నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? ప్రార్థన చేస్తూ, వాక్యం ధ్యానిస్తూ, ఎల్లప్పుడూ ఆయన నామంలో భయభక్తులు కలిగి మనం ఎప్పుడు నడిచినప్పుడు తప్పకుండా ప్రభు నీకు సహాయం చేస్తాడు. తప్పకుండా ప్రభు నీకు విడుదల ఇస్తాడు. ఎందుకంటే ఆయన నామం ముందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో ఆ కుటుంబాన్ని దీవిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు, వచ్చే ప్రతి అపాయం నుంచి తప్పిస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 59వ కీర్తన మొదటి వచనం. నా దేవ, నా శత్రువుల చేతి నుండి నన్ను తప్పింపుము. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, అద్భుతమైన మాట ఇక్కడ అంటున్నాడు దావీదు, నా శత్రువుల చేతిలోంచి నన్ను విడిపించు. చూడండి, దండెత్తి శత్రు సమూహాలు మరి వస్తున్నప్పుడు మనం ఎవరిని ఆశ్రయించాలి? ఎవరైతే మనకు బలం ఇస్తారు? చూడండి, ఏ రాజును ఆశ్రయించినా ఫలం ఉండదు, ఏ మనుష్యుని ఆశ్రయించినా ఫలం ఉండదు. అందుకే దావీదు ప్రభు పాదాలు పట్టుకుంటున్నాడు. నాకు బలమిచ్చే దేవుడో నీవే, నాకు విజయమిచ్చే దేవుడో నీవే, ఈ శత్రు సమూహం నుంచి నన్ను విడిపించే దేవుడవు నీవేనని ప్రభువును ఆశ్రయిస్తున్నాడండి. మనకు శ్రమ కలిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, మనకు దుఃఖము మనకి మరి ఎక్కువైనప్పుడు మనం ఎవరి దగ్గరికి పరిగెత్తాలా? ఎవరి దగ్గరికి పరిగెత్తినా నీ దుఃఖం ఆపలేరు, నీ వేదన ఆపలేరు, నీ సమస్యను తీర్చలేరు. కానీ సమస్యలు తీర్చే దేవా దేవుని ప్రభు దగ్గరికి మనం ఎప్పుడైతే వస్తామో, ఆయన పాదాలు పట్టుకొని వేడుకుంటామో, అద్భుతంగా శత్రు సమూహం నుంచే కాదండి, ప్రతి సమస్య నుంచి ఆయన విడుదల కలిగించే దేవుడు, ప్రతి వ్యాధి నుంచి ఆయన విడిపించే దేవుడు, రక్షించే దేవుడు. నువ్వు ఆయన్ను ఆశ్రయించాలి, ఆయన పాదాలు పట్టుకోవాలి. మనం ఆలోచిస్తూ కూర్చుంటాం, ఎక్కడికి వెళ్ళాలని కూర్చుంటాం, ఏం చేయాలని ఆలోచిస్తూనే ఉంటాం రోజుల తరబడి. కానీ ఇక్కడ దావీదు ఆలోచన చేయలేదు. శత్రు సమూహాలు దండెత్తి వస్తున్నాయనగానే ప్రభు సన్నిధికి పరిగెత్తాడండి. అక్కడ మోకరించాడు. అక్కడ ప్రభు పాదాలు పట్టుకున్నప్పుడు అద్భుతమైన ఘన విజయాన్ని ప్రభు దావీదుకి ఇచ్చాడు. ఈరోజు శ్రమ, ఇబ్బంది, నీ కుటుంబంలో కరువు, వేదన, నీ కుటుంబాన్ని అంత సమస్యలు ఆవరించాయి. ఈరోజు నువ్వు ఎక్కడికి వెళ్ళాలా? కూర్చొని ఆలోచిస్తే పనవద్దు, ఏడిస్తే పనవద్దు. ప్రభు సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు అద్భుతంగా వాటన్నిటి నుంచి నీకు విడుదల కలిగిస్తాడు, వాటన్నిటి నుంచి నీకు విజయాన్ని ఇస్తాడు. ఈ ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రభు సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు ఈ దావీదుకి ఘన విజయం సాధించాడు. అద్భుతంగా ముందుకెళ్ళాడు, ఆశీర్వాదకరంగా మార్చబడ్డాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు, ఈ మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో. దేవుడు నీకు కూడా ఘన విజయాన్ని ఇవ్వబోతున్నాడు.
ఈ వాగ్దానం మీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజంతయు ఆయన మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడానికి స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో ఏ దుఃఖంలో ఉన్నారు, ఏ సమస్యలో ఉన్నారు, ఏ బాధలో ఉన్నారు, వారందరి జీవితంలో గొప్ప కార్యం జరిగించు, నీ పాదాలు పట్టుకునే మంచి మనసు కలిగించమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, వారిని సమాధానంతో నడిపించమని ప్రార్థిస్తున్నాను. వెళుతూ వస్తున్న మార్గం అన్నింటిలో తోడుగా ఉండండి. ప్రతి బిడ్డల కుటుంబానికి వెలిగించండి, సమాధానంతో నింపండి, మీ క్షేమంతో నింపండి. ఆ కుటుంబంలో ఉన్న ప్రతి దరిద్రత తొలగించండి, ప్రతి సమస్యను తీసివేయండి, ప్రతి రోగాన్ని తొలగించండి, ప్రతి ప్రాబ్లంను క్లియర్ చేయమని ప్రార్థిస్తున్నాం. మీ బిడ్డలనైనా కాలేజీకి, స్కూల్కి వెళ్తున్న ప్రతి బిడ్డలు కాపాడండి. నేను అన్ని విషయాల్లో ప్రతి శోధ నుంచి తప్పించి, ప్రతి అపాయం నుంచి తప్పించి, ప్రతి కీడు నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాను. ఎల్లప్పుడూ నీ యందు భయభక్తులు కలిగి నడిపించు నాయన, నీ వాక్యంతో నడిపించు నాయన. అన్ని విషయాల్లో నీ కృపలో బహుగా వర్ధిల్ల చేయమని, బహుగా ఫలింపజేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. పెట్టిన వారందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.